Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 22వ వచనము. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఆమెన్. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నీవు ఎటువంటి భారాలతో ఉన్నావు? ఎటువంటి బాధ్యతలతో ఉన్నావు? అవును, మరి నీ కాడి మరి దేవుడైన యేసయ్యపై మోపగలవా? కాడి అనగా మన శరీరములో, నీ శరీరంలో ఉన్న బాధలు వేదనలతో నిండిన ఈ శరీరము. మరి ఈ శరీరంలో ప్రతి బాధను ప్రతి వేదనను ప్రభువైన యేసు క్రీస్తు వారి మీద మోపగలిగితే, ఆయన పాదాల చెంత పెట్టి ప్రార్థన చేయగలిగితే ఆయన నీతిమంతులను ఆదుకుంటానని, మీ భారము నా మీద మోపండి, నా కాడి సులువైనది, మీ కాడి భారమైనది. అవును, ఈ కాడి అనగా ఈ శరీరము అనేకమైన బాధలతోనూ బాధ్యతలతో ఉంటుండగా వాటన్నిటిని ప్రభువైన యేసు క్రీస్తు వారి మీద మోపి నువ్వు జీవించి ప్రార్థించగలిగితే ఆయన నిన్ను ఆదుకుంటానని, నిన్ను ఆశీర్వదిస్తానని ఈ దినము నీతో స్పష్టముగా మాట్లాడుతున్నా. అవును, ఇంకను నీ భారాలు నువ్వే మోస్తున్నావా? నీ కష్టాలతో నీవే కృంగిపోతున్నావా? నీ శ్రమలతో నీవే సతమతమైపోతున్నావా? అయితే ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడుతున్నాను, నీ భారం నా మీద మోపగలవా? నీ కష్టాన్ని నా పాదాల చెంత పెట్టి ప్రార్థన చేయగలవా? నీకున్న ప్రతి విధమైన కృంగుదలను బట్టి కన్నీరు విడిచి ప్రార్థించగలిగితే, నీ భారం ఏమవుతూ నా మీద మోపగలిగితే నిన్ను దీవించి ఆశీర్వదిస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారి దినాన మరి నీతో స్పష్టముగా తన వాగ్దానం ద్వారా మాట్లాడుతుండగా కన్నీరు విడిచి ప్రార్థించు, నీ భారాలన్నీ ఆయనకి అప్పగించు. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన మేలులతో నిన్ను నింపి ఆదుకుంటానని పరిశుద్ధాత్మ దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి దినము నీతో ఈనాటి వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నారు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును విన్న, వాగ్దానమును చూసిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపి కృపలతో కనికరించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.